నమస్తే అందరికీ. ఈరోజు మా క్లినిక్లో ఒక అందమైన పర్మనెంట్ హెయిర్ ఎక్స్‌టెన్షన్ ట్రీట్మెంట్ చేయటం జరిగింది. చాలామందికి నాజూగ్గా, పొడుగ్గా, బలంగా కనిపించే హెయిర్ అంటే ఇష్టం. ఈ ఎక్స్టెన్షన్స్తో న్యాచురల్గా హెయిర్ లాంగ్గా మరియు వాల్యూమ్గా కనిపిస్తుంది. మా క్లయింట్కి నచ్చిన ఫలితం వచ్చింది. చాలా న్యాచురల్ లుక్గా కనిపించింది. మీరు కూడా మీ లుక్లో చేంజ్ కావాలని కోరుకుంటున్నారా? అయితే నన్ను సంప్రదించండి. Monos Matrix Cosmetology and Trichology Clinic. మీ అందం కోసం నిపుణుల సేవ. మా క్లయింట్ మాటల్లో చూద్దామా, ఆవిడ ఎంత ఆనందంగా ఉన్నారో.
ఎలా ఈరోజు మీరు హెయిర్ ఎక్స్‌టెన్షన్ చేసుకున్నారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా చాలా బాగుంది. నిజంగా నా హెయిర్లో అలా మిక్స్ అయిపోయింది, అంటే యాజ్ గా వచ్చేసింది.
ఓకే.
నిజంగా చాలా హ్యాపీగా ఉంది, కానీ కొంచెం లెంత్ ఎక్కువైంది, అయినా బాగుంది. చాలా బాగుంది. మా ఇంట్లో వాళ్ళు, నేను హ్యాపీ, మా ఇంట్లో వాళ్ళు కూడా హ్యాపీ అయిపోతే చాలు. ఎప్పటి నుంచో నా కోరిక నిజంగా ఇలా చేయించుకోవాలి.
హ్యాపీ కదా? అవును.
ఎదగటం లేదు నా తల అసలు, ఎక్కడ ఉండిపోయింది, కర్లీ హెయిర్ కదా.
అదే. అవునవును.
ఎలా ఉన్నది అలా ఉంది, ఎప్పుడు ఎలా ఎదుగుద్దా అని మీరు ఇలా చేయాలి. చాలా thanks madam మీకు. నిజంగా చాలా బాగుంది.
ఓకే అండి.
నాకు మరి చాలా నచ్చింది.
అదే.
నిజంగా నా హెయిర్ లో కలవటమే నాకు బాగుంది, అది గ్రేట్ గా ఉంది.
Thank you.
చాలా చాలా Thank you madam.
Okay. Okay.
మీకు అమ్మాయికి.